Welcome to our channel. నేను మీ అవని. కథలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేసి షేర్ చేసి మర్చిపోకుండా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. I love you Bava part sixty five. కాబట్టి ఇప్పుడు మనం ఎంజాయ్ చేయాలి, ముఖ్యంగా ఈరోజు స్వేచ్ఛ బర్త్డే కదా అని గుర్తుకు చేస్తుంది మన నక్షత్ర. దాంతో అందరూ ఎంజాయ్లోకి వచ్చేశారు. విక్రమ్ అభి వైపు చూస్తూ, అభి కేక్ తీసుకురా, స్వేచ్ఛ బర్త్డే కదా ఇక్కడే సెలబ్రేట్ చేసుకుందాం అని విక్రమ్ నైట్ అందరికీ ఫుడ్ కూడా ఇక్కడికే తీసుకొచ్చే అని చెప్పాడు. దాంతో అభి ఎవరికో కాల్ చేసి అన్నీ అరేంజ్ చేయమని చెప్పాడు. తర్వాత విక్రమ్ వైపు చూస్తూ ఒక హాఫ్ అన్ అవర్కి విక్కీ ఒక హాఫ్ అన్ అవర్కి విక్కీ అని చెప్పాడు. ఆ తర్వాత అందరూ జాలీగా కబుర్లు చెప్పుకుంటూ అలాగే చాలాసేపు ఉండిపోయారు. ఆ తర్వాత కేక్ రాగానే అందరూ స్వేచ్ఛతో కేక్ కట్ చేయించి ఆ తర్వాత కొద్దిసేపు తన కేక్ పూసి స్వేచ్ఛను ఏడిపించి అల్లరి చేశారు. అందరికీ కేక్ పెట్టింది మన స్వేచ్ఛ పాప. ఒక విశ్వకు తప్ప అందరికీ తినిపించింది. విశ్వ గుర్రుగా చూశాడు. కానీ మన పాప అదేం పట్టించుకోకుండా జాలీగా వాళ్ళతో కబుర్లలో పడేసరికి కోపం వచ్చి ఆ కేక్ మొత్తం తీసి స్వేచ్ఛ మొహానికి రుద్దేశాడు. అసలే కొంచెం పూసేసరికి ఒక గంట ఏడ్చింది. ఇక విశ్వ మొత్తం పూసేసరికి ఇక ఏడుపెత్తుకుంది. విక్రమ్ విశ్వవైపు చూసి విశ్వ అంటూ అరిచాడు. విశ్వ సైలెంట్గా అయిపోయాడు. స్వేచ్ఛను విక్రమ్ కామ్ చేసి ఫుడ్ తినండి, ఇప్పటికే చాలా ఆలస్యం అయింది కదా అని అన్నాడు విక్రమ్. విక్రమ్ అలా చెప్పి అలా చెప్పేసరికి అందరూ ఫుడ్ కూడా తిన్న తర్వాత ఇక అప్పటికే టైం చాలా అవ్వడంతో ఇంటి దగ్గర అమ్మా నాన్న కంగారు పడతారు అని చెప్పి బయలుదేరారు. నక్షత్ర విక్రమ్ని వదిలి వెళ్ళాలి అనిపించలేదు ఆ క్షణం. కానీ విక్రమ్ లేదురా ఇప్పుడు నువ్వు వెళ్ళు, మార్నింగ్ నుంచి చాలా అలసిపోయావు హాస్పిటల్లో ఉండి, నేను కూడా ఇప్పుడు కొంచెం బాగానే ఉన్నాను కదా, కాబట్టి నేను కూడా రేపు డిశ్చార్జ్ అయిపోతాను, నువ్వు రేపు ఇక్కడికి రావద్దు, అభి వచ్చి నిన్ను నా దగ్గరికి తీసుకొని వస్తాడు అని చెప్పాడు మన విక్రమ్. విక్రమ్ నక్షత్ర నక్షత్ర విక్రమ్ని వదిలి వెళ్ళాలనిపించకపోయినా ఇక విక్రమ్ చెప్పాడు కాబట్టి ఇక ఏం చెయ్యలేక తల ఊపి ఇక అందరూ ఇంటికి బయలుదేరారు. స్వేచ్ఛ విశ్వ ఇద్దరు గిల్లి కజ్జాలతో బయటికి రాగా సత్య, ఇది ఆఫీస్ కాదు కాబట్టి మీరు నా బాస్ కాదు కాబట్టి మీరు నాతో బయట మాట్లాడడం ఇష్టం లేదు నాకు అని కనీసం అభి వైపు చూడకుండానే బయటికి వచ్చేసింది. అభి విక్రమ్ వైపు చూస్తూ, మీ చెల్లికి పొగరు కూడా ఎక్కువే ఎక్కువే ఉంది విక్రమ్, ముందుంది దానికి ముసల పండగ అని అభి అంటుండగానే విక్రమ్ కోపంగా చూడడంతో, అవును చెల్లిగారికి ఈ అన్నగారు సపోర్ట్ ఉంది కదా, మర్చిపోయా. ఈ అన్నగారిని చూసుకొని అది పొగరుబోతులా తయారవుతుంది. అంతా నా కర్మ, ఇక్కడ నిన్ను వేగుతూ అక్కడ దాన్ని వేగాల్సి వస్తుంది అని అనుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు అభి కొంచెం చిరాగ్గా. అభి మాటలకు విక్రమ్ నవ్వుకుంటూ సైలెంట్గానే అక్కడే ఉన్న విండో నుంచి బయట సి బయట ఉన్న సిటీని చూస్తూ ఉన్నాడు. అప్పుడే విక్రమ్కి ఒక కాల్ వచ్చింది. కాల్ లిఫ్ట్ చేసిన విక్రమ్ అటువైపు ఉన్న వ్యక్తి బావా అని పిలిచాడు. విక్రమ్ సిద్ధు అని మాత్రం అన్నాడు. అటువైపు ఉన్న సిద్ధు, బావా ఎలా ఉన్నావు? మిమ్మల్ని చూసి టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది. ఇప్పటికీ అప్పుడు మీరు మీరు అంటే ఎంత ఇష్టమో ఎంత గౌరవమో అన్నీ అలాగే ఉన్నాయి బావా, ఏదీ మారలేదు బావా. ఆ రోజు అమ్మా నాన్నని కాపాడుకోలేకపోయామని గిల్టీతో మీరు చస్తూ బ్రతుకును బ్రతుకుతున్నారు. ఆ విషయం నాకు తెలుసు. కానీ మిమ్మల్ని మాకు ఏమైనా అవుతుందేమో అని వీటన్నింటికి దూరంగా పంపించేశారు కదా. కనీసం ఒక్కసారైనా మమ్మల్ని నీ దగ్గరికి రానివ్వడం లేదు. మాకు ఇక మీ దగ్గర నుంచి దూరంగా ఉండాలని లేదు బావా. చిన్నప్పటి నుంచి నేను నిన్ను చూస్తూ పెరిగా, నీ చెయ్యి పట్టుకొని నడిచా. అన్నీ తెలిసి కూడా మమ్మల్ని ఎందుకు ఇంకా దూరంగా ఉంచుతున్నావు? ప్లీజ్ బావా అని అడిగాడు సిద్ధు. విక్రమ్కి కూడా కళ్ళలో తడి. తనకు వి విశ్వ అంటే ఎంత ఇష్టమో సిద్ధు అన్నా కూడా అంతే ఇష్టం. సిద్ధు ఎలా ఉన్నావురా అని అడిగాడు విక్రమ్. దాంతో సిద్ధు అప్పటిదాకా మాట్లాడుతున్న మాటలు అన్నీ మర్చిపోయి ఆగిపోయి, బావా I miss you, నాకు రియాకు మిమ్మల్ని చూడాలని ఉంది చాలా చాలా అని బాధగా చెప్పాడు సిద్ధు. విక్రమ్, అయిపోయిందిరా, అన్నింటికి అన్నింటినీ ముగించేశాను. ఇక ఒక్కటే ఒక్కటే బ్యాలెన్స్ ఉంది కదా, దాన్ని కూడా క్లోజ్ చేసేసి మన ఫ్యామిలీని మనం హ్యాపీగా ఉండొచ్చు అని అంటూ రియాకి ఒకసారి ఫోన్ ఇవ్వవా సిద్ధు అని అడిగాడు.
ఆ బావా అని అంటూ పక్కనే ఉన్న రియాకు ఫోన్ ఇవ్వగా అంతవరకు పక్కనే ఏడుస్తూ విక్రమ్ మాటలు వింటున్న మన రియాకు ఇక బాధ ఎక్కువైపోయి గట్టిగా ఏడుస్తూ అన్నయ్య అంటూ వెక్కిళ్ళు పెడుతుంది. తన ఏడుపు విక్రమ్ కూడా బాధ వేసిన, తల్లి నేను నీకు చెప్పాను కదా, ఏదో ఒకరోజు మనం మళ్ళీ అన్నింటినీ సరిచేస్తామని. ఆ సమయం వచ్చేసిందిరా. మీ వదిన కూడా నాకు దొరికేసింది. ఇప్పుడు మన ఫ్యామిలీని మళ్ళీ మనం మొదలు పెట్టచ్చు. నాన్న కాబట్టి నీ కన్నీళ్ళు ఇక రాకూడదు. ఈ కన్నీళ్ళనైతే నా చెల్లి నా తమ్ముడు దరిదాపుల్లో కూడా ఉండకూడదు అని అనుకున్నాను. అలాంటిది ఈ రెండున్నర సంవత్సరాలు అవే వాళ్లకు బహుమతిగా నేను ఇచ్చాను. కానీ వీటన్నింటినీ ముగించే రోజు రాబోతుంది. పైగా ఇప్పుడు నువ్వు కడుపుతో ఉన్నావు కదరా, నువ్వు ఏడవకు. నీ కడుపులో సిద్ధు అమ్మా నాన్న మళ్ళీ పుడతారు. మనం కోల్పోయిన మన ఫ్యామిలీ మళ్ళీ దొరుకుతుంది అని ధైర్యం చెప్పాడు విక్రమ్. రియా మళ్ళీ మాట్లాడుతూ అన్నయ్య నాకు నిన్ను చూడాలనిపిస్తుంది అని అంది. దాంతో విక్రమ్ కూడా సరే నేను సిద్ధుకు చెప్తాను, తను నిన్ను తీసుకొస్తాడు అని చెప్పి సిద్ధుకు ఫోన్ ఇవ్వరా, అలాగే నువ్వు జాగ్రత్త అని చెప్పాడు విక్రమ్. రియా సిద్ధుకు ఫోన్ ఇచ్చిన తర్వాత సిద్ధుతో అన్నీ చెప్పాడు విక్రమ్. తను నక్షత్రను కలిసింది, తను తన మీద అటాక్ చేయడం అన్నీ చెప్పగా సిద్ధు కూడా బాధేసింది. కానీ ఏం చెయ్యలేని హెల్ప్లెస్ పరిస్థితి కావడంతో కొద్దిసేపు ఇక విక్రమ్తో మాట్లాడి ఫోన్ పెట్టేశాడు మన సిద్ధు. విక్రమ్ గడిచిపోయిన కాలం గురించి ఆలోచిస్తూ గతపు పొరల్లో దాగి ఉన్న చీకటిలోకి వెళ్ళాడు. అక్కడ తనకి విషయం గుర్తు చేసుకున్నాడు. ఒక విషయం గుర్తు చేసుకున్నాడు. తను మొదటగా కోమాలోంచి బయటికి వచ్చిన తర్వాత ముఖ్యంగా ఎవరైతే ఆ రోజు సిద్ధు పెళ్లి జరుగుతున్న రోజు అక్కడికి వచ్చారో అందరూ విక్రమ్కి గుర్తు ఉన్నారు. ఒక్కొక్కరికి స్కెచ్ గీయడం మొదలుపెట్టాడు. మొదటగా విక్రమ్ తన బాబాయిని వెతికి వెతికి అతి క్రూరంగా కిరాతకంగా చంపేశాడు విక్రమ్. విక్రమ్ ఆ తర్వాత విక్రమ్ గురించి తెలిసి కూడా వాళ్ళతో చేతులు కలిపి విక్రమ్ ఎక్కడున్నాడో చెప్పిన తన బిజినెస్లో రైవల్స్ ముగ్గురిని కూడా కనీసం వాళ్ళ శవాలు కూడా దొరకకుండా అతి క్రూరంగా చంపి పడేశాడు. కానీ ఒక్కరు ఒక్కరంటే ఒక్కరు మిగిలిపోయారు.
తన అత్త చాముండి. ఎంత వెతికినా తన ఆచూకీ దొరకడం లేదు. అసలు ఎక్కడ దాక్కుంది ఇది? ఎక్కడ నుంచి పట్టుకురావాలి? అన్ని సిటీలలో అన్ని కంట్రీలలో వెతికించాడు తను. అలాంటిది అసలు తను ఎక్కడుందో తెలియలేదు. ముఖ్యంగా తను సంపాదించుకున్న బిజినెస్ వైపు బిజినెస్ని కూడా తనకు అలా జరిగిన తరువాత తన బాబాయ్ మరియు ఇంకొంతమంది కలిసి కుమ్మక్కై ఆధిపత్యాన్ని చేజిక్కించుకున్నారు. తన బాబాయ్ ఆ విషయం విశ్వకి తెలియగా విక్రమ్కి తెలియగానే విక్రమ్ అసలు ఊరుకోలేదు. ముఖ్యంగా వాళ్ళు చేసిన పాపాలు, వాళ్ళు చంపిన మనుషులు, తన బిడ్డను చంపేయడం అన్నీ గుర్తొచ్చాయి. ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. మీకు ఈ ఎపిసోడ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో ఉంచుకుంటే నేను నోటిఫికేషన్ పెట్టగానే మీకు అందుతుంది. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. బాయ్ బాయ్, మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం.